Hi everyone, good morning. మన తెలుగు రాష్ట్రాల్లో నూతనంగా పండిస్తున్న పండు గ్యాక్ ఫ్రూట్ అండి. ఇప్పటి వరకు అంతగా ఈ పండు గురించి ఎవరికీ అంతగా తెలియదు. ఈ పండు యొక్క లక్షణం ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ జ్యూస్ కూడా మన జ్యూస్ పర్పస్ వచ్చేసినట్లయితే హెల్దీకి క్యాన్సర్ పరంగా కానివ్వండి, రక్త కణాలు ప్లేట్లెట్స్ తగ్గిన వాళ్ళకి కూడా ఎంతో ఉపయోగకరమైనది. దీని యొక్క కాస్ట్ వచ్చి కిలో 1200 రూపీస్ వరకు ఉంటుంది. అయితే మనం కేజీ 500 రూపాయలకు మాత్రమే ఇస్తున్నాము. ప్లాంట్స్ కావాల్సిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వవచ్చు. కాయ యొక్క వెయిట్ కూడా 500 గ్రామ్స్ నుంచి 600 గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఈ యొక్క పండు గురించి మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసినట్లయితే పండు యొక్క బెనిఫిట్స్ అనేది ఖచ్చితంగా చూడవచ్చు. అలానే హెల్త్కి ఎంతో ఉపయోగకరమైన ఫ్రూట్ అండి మన గ్యాక్ ఫ్రూట్. Please subscribe. అలానే ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఫ్రూట్ గురించి, ప్లాంట్స్ గురించి ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయండి. నా యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ చేయవలసిందిగా కోరుచున్నాను.